నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, TDP అధినేత చంద్రబాబు ఈసారి టికెట్ల ఎంపికలో ఎక్కడా మొహమాటాలకు పోలేదు. గతంలో మాదిరిగా కాకుండా గెలుపు గుర్రాలనే ఎన్నికల కథన రంగంలో నిలిపారు. అధికారమే లక్ష్యంగా ప్రతి విషయంలోనూ ఆచితూచి అడుగులు వేస్తున్నారు. ఈసారి చాలామంది కొత్త వారికి టికెట్లు ఇచ్చారు. అందులో భాగంగా యువతరానికి పెద్దపీట వేశారు. Darsi TDP assembly ticket doctor Gottipati లక్ష్మికి దక్కింది. దీంతో ఎవరా లక్ష్మిని అంతా ఆరా తీస్తున్నారు. నరసరావుపేటలో డాక్టర్గా పనిచేస్తున్న ఈమె కాకలు తీరిన రాజకీయ నాయకుడైన గొట్టిపాటి హనుమంతరావు మనవరాలు. దివంగత TDP సీనియర్ నేత మార్టూరు మాజీ ఎమ్మెల్యే గొట్టిపాటి నర్సయ్య కుమార్తె. ప్రస్తుతం అద్దంకి ఎమ్మెల్యేగా ఉన్న గొట్టిపాటి రవికుమార్ అన్న కూతురే లక్ష్మి. కడియాల ఇంటి కోడలైన లక్ష్మికి తొలుత నరసరావుపేట అసెంబ్లీ టికెట్ ఇస్తారనే ప్రచారం జరిగింది. ఇందులో భాగంగా లక్ష్మి మామ కడియాల వెంకటేశ్వరరావు పేరు తెరపైకి వచ్చింది. అయితే అనూహ్యంగా లక్ష్మికి ఆమె సొంత జిల్లాలోని దర్శి టికెట్ దక్కింది. దర్శి టికెట్ గొట్టిపాటి లక్ష్మికి రావడంలో ఆమె బాబాయ్ అయిన గొట్టిపాటి రవి తెర వెనక చక్రం తిప్పారని తెలుస్తోంది. పొత్తుల్లో భాగంగా దర్శి సీటు జనసేనకు వెళ్లనుందని తొలుత వార్తలొచ్చాయి. లక్ష్మిని పార్టీలోకి రావాలని జనసేన ఆహ్వానించింది. TDP నుంచి చాలా పేర్లు తెరపైకి వచ్చాయి. చివరకు లక్ష్మినే టికెట్ వరించింది. Gottipati Lakshmi తండ్రి నర్సయ్య గతంలో 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత 2009 ఎన్నికల్లో ఓడిపోయిన ఆయనకు రాజకీయంగా క్లీన్ ఇమేజ్ ఉందని చెప్తారు. ఆ తర్వాత 2014లో లక్ష్మి సోదరుడు భరత్ కూడా వైసీపీ నుంచి పరుచూరులో పోటీ చేశారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో గత కొన్నేళ్లుగా TDP నుంచి అసెంబ్లీకి పోటీ చేసిన మహిళా అభ్యర్థులు ఎవరూ లేరు. అప్పట్లో సాయి కల్పనారెడ్డి, జాగర్లమూడి లక్ష్మీ పద్మావతి లాంటి వారు మాత్రమే ఉండేవారు. అయితే చానాళ్లకు ఓ మహిళా అభ్యర్థికి TDP అవకాశం ఇచ్చినట్టయింది. ప్రకాశం జిల్లా రాజకీయాల్లో గొట్టిపాటి ఫ్యామిలీకి ఎంతో బలమైన రాజకీయ నేపథ్యం ఉంది. అటు కడియాల కుటుంబానికి మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. లక్ష్మి గైనకాలజిస్టుగా కొనసాగుతున్నారు. నర్సరావుపేటలో కడియాల కుటుంబంతో ఎంతో మంది పేదలకు రకరకాలుగా సేవలు అందిస్తోంది. ఉన్నత విద్యావంతురాలు, ఇటు డాక్టర్ కావడంతో పాటు ఇటు దర్శిలోనూ ఎంతో మందికి ఈ కుటుంబం వైద్య సేవలు అందిస్తూ వస్తుంది. అవన్నీ ఆమెకు ప్లస్గా మారాయి. ఏది ఏమైనా రెండు బలమైన కుటుంబ నేపథ్యం ఉన్న డాక్టర్ లక్ష్మి దర్శిలో విజయం సాధించడం ఖాయంగా కనిపిస్తోంది. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.